నిన్న సాయంత్రం ఎనిమిదిన్నరకు లావణ్య నాకు కాల్ చేయడం జరిగిందండి. బిజీ షెడ్యూల్ వల్ల లిఫ్ట్ చేయలేదు. నైన్ ట్వంటీకి సేమ్ మళ్ళీ హాయ్ అని పెట్టి కాల్ చేయడం జరిగింది. సో లిఫ్ట్ చేశాక దాదాపు ఎవరు మీరు అనే వరకు లావణ్యని కంక్లూడ్ అయినాక ఆమె ఒక కొన్ని క్వశ్చన్స్ అడగడం జరిగింది. అసలు కేసు ఎలా వెళ్తుంది, అసలు what will be the situation అని ఒక డీటెయిల్ డిస్కషన్ అని ఒక ఇరవై ఆరు నిమిషాల దాకా మాట్లాడడం జరిగింది. ఆమె వచ్చేసి అంటే సార్ ఇప్పుడు మేము కంప్లైంట్ పెట్టాము, వాళ్ళ సైడ్ కూడా ఎలాంటి కేసు ఎట్లా వెళ్ళొచ్చు, వాళ్ళ సైడ్ నుంచి ఎట్లా ఆలోచిస్తారు అని అంటే, దాని తర్వాత మేము చెప్పినామమ్మా, నేను మీకు ఎలా అడ్వకేట్ ఉంటారో అవతల వాళ్ళకు కూడా అడ్వకేట్ ఉంటారు కదా, వాళ్ళకు కూడా పా మీ పాజిటివ్స్ జడ్జి గారి ముందర పెడతారు, వాళ్ళ పాజిటివ్స్ జడ్జి గారి ముందర పెడతారు. మీకు పాజిటివ్స్ ఉంటాయి, నెగిటివ్స్ ఉంటాయి, వాళ్ళకు పాజిటివ్స్ ఉంటాయి, నెగిటివ్స్ ఉంటాయి. ధర్మాసనం వచ్చేసి based on merits of the case decision తీసుకుంటుంది. ఆ డిసిషన్కి మనందరం కట్టుబడి ఉండాలి. దాని తర్వాత ఇంకో క్వశ్చన్, ఆయనకి ఎలాంటి ఆప్షన్స్ ఉన్నాయి సార్ అని అడిగింది. యాక్చువల్గా ఆయనకి ఎలాంటి ఆప్షన్స్ ఉంటాయంటే, ఎవరికైనా above seven years section punishment అయినప్పుడు four ninety three section I P C ప్రకారము టెన్ ఇయర్స్ కాబట్టి ఎవరికైనా hundred percent maximum non bailable సెక్షన్లో రిమాండ్ తరలిస్తారు. ఆయన తప్పు చేసినా కన్విక్షన్ పడుతుందా లేదా అని తర్వాత సంగతి. సెవెన్ ఇయర్స్ కాబట్టి డెఫినెట్గా రిమాండ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఆ టైంలో అక్యూజ్డ్ వాళ్ళకు ఉన్న లీగల్ ఆప్షన్ ఏంటంటే, వాళ్ళు అబ్స్కాండింగ్లో ఉండి వాళ్ళు కానీ సీక్రెట్గా వాళ్ళ తల్లిదండ్రులు కానీ ఫ్యామిలీ వాళ్ళు కానీ యాంటిసిపేటరీ బెయిల్, ఓకే, దాని ప్రకారం మన హైకోర్టులో వేసుకోవచ్చు, ఆప్షన్ ఉంటుందమ్మా ఎవరికైనా. అప్పుడు వాళ్ళు వన్ వీక్ నోటీస్ ఇచ్చి యాంటిసిపేటరీ బెయిల్ ఇష్యూ చే మెరిట్స్ ఆఫ్ the case బాగుంటే ఇష్యూ చేస్తుంది ధర్మాసనం అని చెప్పాము, అదొక ఆప్షన్ ఉంటుంది. సార్ ఇన్ కేస్ బెయిల్ రాకపోతే ఏంటి పరిస్థితి అని రివర్స్ క్వశ్చన్ అడిగారు. అమ్మ బెయిల్ రాకపోతే ఏముంటుందమ్మా, రిమాండ్కు ఇండియాలో ఎక్కడున్నా తీసుకొచ్చి పెడతారు, లోపల పెడతారు. ఎల్ఓసి లుకౌట్ సర్క్యులర్ ఇష్యూ చేస్తే డెఫినెట్గా వాళ్ళకు రిమాండ్ అనేది ఉంటుంది. ఈ ఇష్యూలో రిమాండ్ ఎన్ని రోజులు ఉంటుంది సార్ అన్నారు. డిపెండ్స్ అపాన్ the situation అమ్మా, జడ్జి గారి డిస్క్రిప్షన్ పవర్ ఉంటుంది. ఫోర్టీన్ డేస్ రిమాండా, మీరు సెవెన్ డేసా, టెన్ డేసా, ఇవన్నీ ఉంటుంది. బెయిల్ వస్తుందా సార్ అంటే బెయిల్ వస్తుందమ్మా ఎవరికైనా, ఇప్పుడు కాకుండా first bail, second bail, third bail, fourth bail ఉంటుంది కదా. బెయిల్ అది ఎవరికైనా వస్తుంది. బెయిల్ రాని ముద్ద ఎవరైనా ఉన్నారా ఇండియాలో? అందరికీ బెయిల్ వస్తుంది. ఒక ముప్పై ముప్పై రోజులు ఇరవై రోజులు అటు ఇటు ఉంటుంది. ఈ విషయం చెప్పాము. రెండోది ఇంకోటి ఏంటంటే, బెయిల్ వచ్చినాక సార్ నన్ను పెళ్లి చేసుకుంటాడా అని ఇంకో క్వశ్చన్ వచ్చింది. పెళ్లి చేసుకున్నామనేది it depends upon the Raj Tarun. నీకు ఆయనకు ఇద్దరికి ఫోర్స్ఫుల్గా ఇష్టం లేకుండా పెళ్లి చేసుకోండి, సంసారం చేయండి, మ్యాట్రిమోనియల్ రిలేషన్షిప్ మెయింటైన్ చేయండి అని ఏ కోర్టు కూడా, ఏ లా, ఏ ఇన్స్టిట్యూషన్ ఒకరికి ఇలా డైరెక్ట్ చేయదు. ఆ విషయం మేము క్లియర్గా చెప్పాము. సార్ మేము ఇంత చేసి పెళ్లి చేసుకోకుంటే లాభం ఏంది అంటే, అది మీరు ఇద్దరు కూర్చొని మా క్రాస్ క్వశ్చన్స్ ఒక్క నిమిషం, ఫైవ్ మినిట్స్ అండి.
ఆల్రెడీ పెళ్లి చేసుకుందని
Cross questions, all questions I I answer it. Already పెళ్లి చేసుకున్నా ఇదంతా ఉంది. ఆల్రెడీ పెళ్లి చేసుకున్నావు అన్నప్పుడు మళ్ళీ పెళ్లి చేసుకోవడం ఇవన్నీ కూడా ఉంటాయి కదా. మీ సైడ్ పాజిటివ్స్ ఉన్నాయి, నెగిటివ్స్ ఉన్నాయి, వాళ్ళ సైడ్ కూడా పాజిటివ్స్ ఉన్నాయి, నెగిటివ్స్ ఉన్నాయి అని అడిగారు. దాని తర్వాత సార్ మీరు వాళ్ళ ఫాదర్తో వాళ్ళ ఫ్యామిలీతో కాంటాక్ట్లో ఉన్నారా, కితన్ కింతో కాంటాక్ట్లో ఉన్నారంటే ఉన్నానమ్మా, వాళ్ళ ఫాదర్ నైట్ కాల్ చేస్తారని వేరే వాళ్ళు చెప్పారు, I'm waiting for his call అంటే సార్ వాళ్ళ ఫాదర్తో మాట్లాడి నాకు చెప్పండి. ఆమెకి ఇంకొకటి విషయం చెప్పాము, అమ్మ నాకు ఇంకా ఆయన వకాలత్ తీయలేదు కాబట్టి డెఫినెట్గా మీ సైడు ఆయన సైడు పాజిటివ్స్ ఉంటే డెఫినెట్లీ మనం సపోర్ట్ చేద్దాము. నిజంగా ఎవరికి అన్యాయం జరిగిందో చూసి మనం డెఫినెట్గా వాళ్ళకు యాజ్ పర్ అప్రాప్రియేట్లా మనం సపోర్ట్ చేద్దామని ఆమెకు కూషి కుచి చెప్ చెప్పడం జరిగింది.
అంటే రాత్రి ఎలాంటి వాట్సాప్ చేసినారు?
ఒక నిమిషం. దాని తర్వాత దాని I'm telling the events, then will clear every everything. దాని తర్వాత ఆమె ఒక్కతే సింగిల్గా ఇంట్లో ఉంటున్నారని చెప్తే డ్యూరింగ్ ఆ కన్వర్జేషన్లో మీరు అలా ఉండకండి, మీరు ఫ్యామిలీ సపోర్ట్ తీసుకోండి, ఇంత పెద్ద ఇష్యూ అయింది మీరు సింగిల్గా ఉండకండి అంటే రివర్స్ క్వశ్చన్ దాడి చేస్తారంటే దాడి చేస్తారని కాదమ్మా, ఇంత ఇష్యూ అయినప్పుడు ఆడపిల్లి ఒక ఒకరు ఉండకు, ఫ్యామిలీ సపోర్ట్ తీసుకోండి, ఫ్రెండ్స్ కితనికి సపోర్ట్ తీసుకోండి అని చెప్పాము. దాని తర్వాత ఓకే సార్ వాళ్ళ ఫాదర్తో మాట్లాడాక మీరు కాల్ చేయండి, నాకు ఒకసారి ఇంటిమేట్ చేయండి అమ్మా. ఓకే అమ్మా నేను మీకు అందుబాటులో ఉంటాము, డెఫినెట్లీగా మీకు ఏ సాయం కావాలన్నా నేను కూడా మీకు ముందుకు వస్తామని చెప్పాము యాక్చువల్గా. దాని తర్వాత సడన్గా నైట్ ట్వెల్వ్ ట్వంటీ టూకి నేను వెళ్ళిపోతున్నాను నేను వెళ్ళిపోతున్నాను I'm done with this life and done with this world అని మెసేజ్ పెట్టింది యాక్చువల్గా. సో నేను నాకు అర్థమైపోయింది సీన్స్, ఆమె ఏ కండిషన్లో ఉందో అర్థమైపోయింది. నాలుగైదు సార్లు వాట్సాప్ కాల్ చేసినాము. పోలీస్ వెబ్సైట్ కొంచెం పని చేయట్లేదు, కొంచెం క్రాష్లో ఉంది కాబట్టి డీసీపీ ఏసీపీ అందుబాటులో నెంబర్స్ అందుబాటులో లేవు, ఎస్హెచ్ఓ నెంబర్ కూడా అందుబాటులో లేవు. సో ఫైనల్ ఆప్షన్ నేను డౌట్ఫుల్గా హండ్రెడ్కి కాల్ చేసినాము. సార్ ఇట్లా ఇట్లా జరిగింది అన్నాక హండ్రెడ్ వాళ్ళు ఇమీడియట్గా నార్సింగ్ పోలీస్ వాళ్ళకి కనెక్షన్ తీసుకొని ఎస్హెచ్ఓ గారి కనెక్షన్ తీసుకొని ఒక త్రీ ఫోర్ మినిట్స్లో వాళ్ళు కనెక్షన్ చేశారు. నాకు కూడా హండ్రెడ్ నుంచి ఒక రిప్లై ఇచ్చారు, మీ అక్నాలజ్మెంట్ స్వీకరించాము డెఫినెట్గా. ఇమీడియట్గా నార్సింగ్ పోలీసులు వాళ్ళు ఒక త్రీ ఫోర్ మినిట్స్లోనే మళ్ళీ ప్యాట్రోలింగ్ పోలీస్ వాళ్ళు కాల్ చేశారు. కాల్ చేసినాక సార్ ఇట్లా ఇట్లా అయింది, ఒకసారి ఆ మెసేజ్ పెట్టండి ఏంటి అని వాళ్ళు క్లారిటీ తీసుకున్నాక మళ్ళీ ఆమె నెంబరు రివర్స్ నన్ను అడిగారు, ట్రేసింగ్లో పెట్టి లొకేషన్ ట్రేస్ చేస్తాము అని. ట్రేసింగ్లో పెట్టారా ఇంకా ఏం చేశారా? ఘటనా స్థలానికి మాత్రం తెలంగాణ పోలీసులు ఇరవై ఐదు నిమిషాల్లో చేరుకున్నారు. నా కాల్ నుంచి twenty to twenty five minutes. ఈ ఈ సంఘటనలో తెలంగాణ పోలీసులు వాళ్ళకి కృతజ్ఞతలు, ఎస్పెషల్లీ నార్సింగ్ పోలీసులు వాళ్ళకి, హండ్రెడ్ డయల్ సిబ్బందికి కూడా అభినందనలు. ఇక్కడ ఇంకొకటి ఏంటంటే అక్కడ వాళ్ళు అక్కడ కాల్ చేసి సార్ అమ్మాయి సేఫ్ ఉంది అని నాకు వన్ ట్వం వన్ టెన్కి అలా with in thirty to forty మినిట్స్లో అమ్మాయి సేఫ్ ఉంది అని వాళ్ళ బ్రదర్తో కూడా మాట్లాడిపించారు. ఇది జరిగిన సంఘటన. నేను ఆమెకు చెప్పాము ఫస్టే నువ్వు ఒక్కనివే ఉంటున్నావు అంటే అట్లా కాదు, ఇవన్నీ ఇష్యూస్ వస్తాయని ఫ్యామిలీతో సపోర్ట్ చేసుకోండి ఫ్రెండ్స్ అని.
డీజీపీ ఎందుకు
సో మా ఆఫీస్లో ఉండి చాకచక్యంగా హండ్రెడ్కి డయల్ చేసి కోఆర్డినే పోలీస్ వాళ్ళని కోఆర్డినేట్ చేసి టెక్నికల్ టెక్నాలజీ పరంగా కోఆర్డినేట్ చేసి ఆమెనైతే మనం కాపాడుకోగలము. ఆమె మెసేజ్ వాళ్ళందరికీ కూడా కాపాడుకోగలం. పోలీస్ వాళ్ళకు ఒకటే రిక్వెస్ట్ చేసినాము, మీరు మార్నింగ్ వరకు మీరు అందుబాటులో ఉంచుకోండి ఆమెను, దాని తర్వాత డీజీపీ గారికి కలుస్తాం లెవెన్ ఓ క్లాక్ అని చెప్పాం. ఆల్రెడీ ఇప్పుడు లెవెన్ ఓ క్లాక్కి మన డీజీపీ ఆఫీస్లో అయితే ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి ఆమెకు లావణ్యకు స్టేట్ సపోర్ట్ ఇవ్వండి, ఒకవేళ ఫ్యామిలీ సపోర్ట్ లేకపోతే స్టేట్ సపోర్ట్ ఇవ్వండి. ఇప్పుడు మనకు భరోసాని తెలంగాణ ప్రభుత్వము లీగల్గా ఇట్లాంటి సఫర్ అవుతున్న అమ్మాయిలకు కౌన్సిలింగ్ కానీ డిఫరెంట్ సెక్షన్స్ కానీ డిఫరెంట్ కౌన్సిలింగ్ సెషన్స్ ఇవ్వడం జరుగుతుంది. భరోసాకు వెళ్ళి ఆమెను కౌన్సిలింగ్ ఇవ్వాలని డీజీపీ గారికి రిక్వెస్ట్ చేసినాము. డీజీపీ ఆఫీస్ పాజిటివ్గా స్పందించి మన లెటర్ని కూడా స్వీకరించింది. They have given an acknowledgement to. So మనకి ఇప్పుడు ఆమెకు ఇంకోటి మీడియా పరంగా ఏమని చెప్తున్నా అంటే, ఇట్లా సూసైడ్ చేసుకోవాలని ఆలోచన ఉన్నా అలాంటి లీక్స్ కానీ వీడియో కానీ ఆత్మహత్య లీక్స్ ఎవరికైనా వచ్చినా మీరు డయల్ హండ్రెడ్కి కాల్ చేస్తే వాళ్ళు డెఫినెట్గా కోఆపరేట్ చేస్తారని ఈ యొక్క ఇన్సిడెంట్ ఒక నిదర్శనం, సాక్ష్యం కూడా. ఇట్లాంటి ఆలోచన ఉన్న వాళ్ళకు డెఫినెట్గా మీరు పోలీస్ స్టేట్ సపోర్ట్ తీసుకొని definitely will get the success.
డీజీపీని కలిసారా?
Any cross questions you can.
డీజీపీని కలిసారా? ఏమన్నారు డీజీపీ?
D G P రోజు సెకండ్ సాటర్డే లీవ్లో ఉన్నారండి, వాళ్ళ ఆఫీస్ వాళ్ళు అక్నాలజ్మెంట్ తీసుకున్నారు. నెక్స్ట్
అంటే ఎలాంటి వర్డ్స్ మెన్షన్ చేశారు మీరు?
ఆమె ఆల్రెడీ పెళ్లి చేసుకుందని చెప్తుంది కదా, మళ్ళీ పెళ్లి చేసుకుంటాను మిమ్మల్ని ఎట్లా అడిగింది?
ఎస్, మమ్మల్ని ఇప్పుడు అదే మళ్ళీ పెళ్లి చేసుకుంటామని అడిగింది కాబట్టి నేను పెళ్లి అనేది నేను గ్యారంటీ ఇవ్వలేమా, నా చేతిలో నీ చేతిలో లేదు, రాష్ట్రం చేతిలో ఉంది. ఫోర్స్ఫుల్ మ్యాట్రిమోనియల్ రిలేషన్షిప్ అనేది ఎవరు ఇవ్వలేరు కాబట్టి will see after he comes to the media, if come if he comes to the public will ask directly to him అని చెప్పాను. రిప్లై ఈ ఫిర్యాదులు ఈ ఫిర్యాదులు ఏంటంటే లావణ్యకు స్టేట్ హోమ్ సపోర్ట్ ఇవ్వండి, ఇన్ కేస్ ఫ్యామిలీ సపోర్ట్ లేకపోతే ఒక్కదే ఉంటుందండి కాబట్టి.
ఫిర్యాదులు ఏం పేర్కొన్నారు అసలు?
రెండోది ఇంకొకటి ఏంటంటే ఆమెకు భరోసా, మనకు లీగల్గా కౌన్సిలింగ్ సెషన్స్ ఇవ్వండి, సో ఆమె మైండ్ఫుల్గా అలోన్నెస్ నుంచి బయటకు వస్తుందనే ఉద్దేశంతో ఈ కంప్లైంట్ అయినా ఇవ్వడం జరుగుతుంది.
మీతో రాత్రి మాట్లాడినప్పుడు రాజ్ తరుణ్తో థ్రెట్ ఏమైనా ఉందని చెప్పిందా మీకు?
ఎస్, అయితే ఇంకొకటి, మీరు ఒంటరిగా ఉండకండి మీ ఫ్యామిలీతో ఉన్నప్పుడు. సార్ నాకేమైనా దాడి చేస్తారంటే దాడి కాదమ్మా నేను చెప్పలేను, ఒక్కరిగా అయితే ఉండకండి, పాజిటివ్గా ఫ్యామిలీతో సపోర్ట్ తీసుకోండి, ఫ్రెండ్స్తో సపోర్ట్ చేసుకోండి అని ఆ కన్వర్జేషన్ మాత్రమే జరిగింది. బట్ ఆమె దాడి చేస్తారని అయితే రివర్స్ అడిగింది.